హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sri Anjaneya thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు ఆటిజం అంటే ఏంటి, అసలు ఈ ఆటిజం ఎన్ని రకాలుగా ఉంటుంది, ఈ ఆటిజం రావడానికి గల కారణాలు ఏంటి, అసలు ఈ ఆటిజం యొక్క లక్షణాలు, తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదలకు ఇవ్వాల్సిన ఆహారాలు, అలాగే ఆటిజంను అధిగమించే మార్గాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా వీడియోనైతే చూడండి. అయితే మనము ప్రస్తుత కాలంలో మానసిక ఎదుగుదల లోపల చాలామంది పిల్లలు అనేక వ్యాధుల బారిన పడుతున్నారు. అందులో ఆటిజం అనే సమస్య కూడా ఒకటి. వయసుకు తగ్గట్టు పిల్లల్లో రావాల్సిన మానసిక సంబంధిత ఎదుగుదల రాకుండా ఉంటే పరిస్థితిని ఆటిజం అంటారు. ఈ సమస్య పిల్లల్లో బాల్యంలోనే ప్రారంభమయ్యే జీవితకాల నాడీ సంబంధిత రుగ్మతగా చెప్పవచ్చు. ఆటిజంని వాడుక భాషలో మందబుద్ధి అని కూడా పిలుస్తుంటారు. ఇది చాలా అరుదైన సమస్య. ప్రతి వంద మంది పిల్లల్లో ఒకరికి మాత్రమే ఉంటుంది. ఆటిజం సమస్య గల పిల్లల మెదడులో కొంత భాగం సరిగా పనిచేయనందున వారు మామూలు వేళలలో వ్యవహరించరు. నిజానికి ఇది పెద్ద ప్రమాదం కానప్పటికీ దీనిని నివారించడంలోనే అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సాధారణంగా ఆటిజం లక్ష లక్షణాలు మూడు సంవత్సరాల వయసు నిండక ముందే కనిపిస్తాయి. ఇది లింగ భేదంతో సంబంధం లేకుండా వచ్చే సమస్య. ఈ సమస్య ఉన్నవారు తరచుగా మూర్ఛ, నిరాశ, ఆందోళన, హైపర్ యాక్టివిటీ డిజార్డర్ వంటి రుగ్మతలను కూడా కలిగి ఉంటారు. అసలు ఈ ఆటిజం రకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆటిజం రకాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆటిజంలో చాలా రకాలు ఉన్నాయి. అందులో మొదటిది ఆటిస్టిక్ డిజార్ డిజార్డర్. ఈ ఆటిస్టిక్ డిజార్డర్లో ఎక్కువగా కనిపించే సమస్య ఇది మగపిల్లల్లో ఎక్కువగా గమనించవచ్చు. రెండవది రెట్స్ డిజార్డర్. ఇది ఆటిజంలో అరుదైన రకం. ఆడపిల్లల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రకమైన ఆటిజం ఉన్న పిల్లల్లో శారీరక ఎదుగుదల తక్కువగా ఉంటుంది. ఇక మూడవది చైల్డ్హుడ్ డిజార్డర్. ఇది ఆటిజంలో ఒక తీవ్రమైన సమస్య. ఇక నాలుగవది యాస్పర్గర్స్ డిజార్డర్. ఈ రకమైన డిజార్డర్లో పిల్లల్లో తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వారు చేసే ప్రత్యేకమైన పనుల్లో మంచి నైపుణ్యాలు ప్రదర్శిస్తారు. అయితే అసలు ఈ ఆటిజంకు గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. పిల్లల జీవితంలో ఎదుగుదల ఉండాలంటే పుట్టినప్పటి నుంచే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అయితే ఆటిజం రావడానికి గల ప్రధాన కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్యాధి జన్యుపరమైన కారణాల వల్ల కూడా వస్తుంది. స్త్రీలు గర్భధారణ సమయంలో ఇన్ఫెక్షన్ బారిన పడడం మరియు గర్భిణిగా ఉన్నప్పుడు తీవ్రమైన ఉద్వేగాలకు లోను కావడం వల్ల కూడా వస్తుంది. అలాగే మెదడు ఎదుగుదలకు తోడ్పడే జన్యువులు, అందులో స్రవించే సెరటోనిన్, డోపమిన్ వంటి రసాయనాలు తగినంతగా విడుదల కాకపోవడం.
నెలలు నిండకుండా శిశువు పుడితే కూడా ఆటిజానికి నెలలు అవకాశంగా ఉంటాయి. అలాంటి పిల్లల ఆరోగ్యంపై తల్లిదండ్రులు మరింత శ్రద్ధ వహించాలి. తల్లిదండ్రులతో నాణ్యమైన సమయం గడపలేకపోవడం వల్ల కూడా ఈ ఆటిజం సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఆటిజం యొక్క లక్షణాలను ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా శిశువులు ఏడాది వయసులో పాకడం, నడవడం, నవ్వడం, ముద్దుగా మాట్లాడడం మరియు తల్లిదండ్రుల పిలుపునకు బదులివ్వడం వంటివి చేస్తారు. ఈ ఆటిజం సమస్యను కలిగి ఉన్న కొంతమంది పిల్లల్లో ఈ లక్షణాలు ఏవి కనిపించవు. ఈ ఆటిజం పిల్లల్లో వివిధ రకాలుగా ఉంటాయి. వయసుకు తగ్గట్లు మానసిక పరిపక్వత లేకపోవడం, ఎవరితోనూ కలవకుండా ఒంటరిగా ఉండడం, నేరుగా కళ్ళలోకి చూడకపోవడం మరియు మాట్లాడకపోవడం, ఇతరులతో కలవడానికి ఇష్టపడకపోవడం, చేసిన పనులనే మళ్ళీ మళ్ళీ చేయడం, ఎలాంటి అనుభూతిని కూడా గెల తెలపలేకపోవడం, గాయాలు తగిలినా తెలుసుకోలేకపోవడం, శబ్దాలను పట్టించుకోకపోవడం, సరిగా మాట్లాడలేకపోవడం మరియు కారణం లేకుండా ఏడుస్తూ ఉండడం, పిలిచినా మరియు ఎవరిని చూసినా పట్టించుకోకపోవడం వంటి లక్షణాలు కలిగి ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలకు ఎదుగుదలకు ఇవ్వాల్సిన ఆహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లల ఎదుగుదల విషయంలో తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ప్రాథమికంగా పిల్లలకు పౌష్టికాహార లోపాన్ని నివారించేందుకు శిశువుకు మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. చిన్న వయసు నుంచే పిల్లలు ఆరోగ్యవంతంగా ఎదగడానికి పౌష్టికాహారం అందించడం చాలా ముఖ్యం. రోజువారీ ఆహారంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ తగిన మొత్తంలో ఉండేలా చూసుకోవాలి. పిల్లల్లో కండరాలు బలంగా ఉండడానికి జింక్, ఐరన్ ఉండే ఆహారాలను ఎక్కువగా ఇవ్వాలి. కాలీఫ్లవర్, బ్రోకలిన్, బెల్ పెప్పర్స్ మరియు పచ్చని ఆకుకూరలు, కూరగాయలతో పాటు గుమ్మడి విత్తనాలు, గుడ్డు, మాంసాహారం పిల్లల ఎదుగుదలకు తోడ్పడతాయి. నారింజ, బత్తాయి, పైనాపిల్, జామ, స్ట్రాబెర్రీ, బొప్పాయి మరియు ఇతర రకాల పండ్లను ఇస్తుండాలి. సెలెనియం ఎక్కువగా ఉండే బీన్స్, చిక్కుడు, పుట్టగొడుగులు మరియు పొద్దుతిరుగుడు విత్తనాలను చిన్నారులకు ఇవ్వాలి. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఇ ఎక్కువగా ఉండే ఆహారాలను పిల్లలకు ఇవ్వడం ద్వారా వారి నరాల వ్యవస్థ బలోపేతం అవడమే కాక వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. విటమిన్ కే టూ కలిగిన ఆహారాలను ఇవ్వడం వల్ల పిల్లల ఎముకలు మరింత బలోపేతంగా తయారవుతాయి. ఇప్పుడు ఆటిజంను అధిగమించే మార్గాల గురించి తెలుసుకుందాం. తల్లులు తమ పిల్లల్లో ఆటిజంను అనేక చర్యలు తీసుకోవాలి. ఆటిజం సమస్యలను ముందుగానే గుర్తించడానికి సాధారణంగా ప్రీనేటల్ చెక్ చేయించుకోవడమే కాక కడుపులో బిడ్డ ఎదుగుదలను కూడా నిరంతరం తెలుసుకుంటూ ఉండాలి. గర్భధారణ సమయంలో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడంతో పాటు ఒత్తిడిని తగ్గించడానికి వ్యాయామాలు చేయాలి. ధూమపానం, ఆల్కహాల్, డ్రగ్స్ వంటి వాటికి దూరంగా ఉండాలి. తల్లులు నిర్దిష్ట పోషకాలు, సప్లిమెంట్లను డాక్టర్ సూచనల ప్రకారం తీసుకోవడం వల్ల వారి పిల్లల్లో ఆటిజం ప్రమాదాన్ని తగ్గించవచ్చు. గర్భధారణ సమయంలో వాయు కాలుష్యం, పర్టిక్యులేట్ పదార్థాల ప్రభావానికి గురికాకుండా చూసుకోవాలి. గర్భిణీలు కొన్ని రకాల అనారోగ్యాలను నియంత్రించే టీకాలు సైతం తీసుకోవాలి. శిశువు కదలికలను సంబంధించి అనుమానితలను గమనించినట్లయితే ఆలస్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించవచ్చు.